నాగవల్లి అయితే ఇంకా చిన్నిని మహి మధ్య ఇద్దరు ఫ్రెండ్షిప్ని అయితే చాలా తప్పుగా అర్థం చేసుకుంటూ ఉంటుంది. మహిని కానీ వదిలేస్తే రేపు పెద్దయిన తర్వాత కూడా ఈ చిన్నిని తీసుకొచ్చి మాకు తలనొప్పిగా చేస్తాడు, వీడు తన చిన్ని విషయంలో చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నాడు, తనని తనకి ఏదన్నా దెబ్బ తగలాలి అని చెప్పి అన్నా కానీ ముందు మహి వచ్చి అడ్డు నిలబెడుతున్నాడు, ముందు వీళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ కట్ చేయాలని చెప్పని నాగవల్లి అయితే ప్లాన్ చేస్తుంది. ఇంకా కావేరి అయితే ఇంటికి వచ్చినప్పటి నుంచి కూడా బాలరాజు గురించి ఆలోచిస్తూ ఉంటే చిన్నికైతే డౌట్ వస్తుంది. ఏంటమ్మా నువ్వు వచ్చిన కాడి నుంచి చాలా దిగులుగా ఉండావు, అయినా నాన్న రాత్రి నుంచి కనిపించడం లేదు కదా ఏంది అని చెప్పని ఇంకా నా మీద ఒట్టేసి చెప్పమ్మా నువ్వు నిజమని చెప్పేటప్పటికి ఇంకా కావేరి అయితే ఒట్టేసి చెప్పిన తర్వాత మీ నాన్నకి బెయిల్ క్యాన్సిల్ అయింది, ఈ విధంగా రౌడీలు కొట్టాడని చెప్పని బెయిల్ క్యాన్సిల్ చేశారంట అంటే ఇంకా అప్పటిదాకా సంతోషంగా పెళ్లిలో ఉన్న కా చిన్ని అయితే ఇంకా ఒక్కసారిగా దిగులు పడిపోతుంది. ఇంకా నాన్న లేడు, జైలుకి వెళ్ళిపోయాడు అని చెప్పనని. ఇంకొక పక్క హరి అయితే ఫోన్ చేసి కావేరి ఈ రేపు హీరింగ్కి వస్తుంది, రేపు కేసు ఉంది, రేపు ఇంకా బాలను కోర్టుకు తీసుకొస్తారు, సాక్ష్యాలు ఏమన్నా సంపాదించారా ఒకటన్నా అని చెప్పనంటే ఎక్కడ లేదు హరి, అయినా నేను కానిస్టేబుల్ శంకర్ గారితో ఏమన్నా మాట్లాడతాను అని చెప్పనని అంటుంది. సరే కావేరి నువ్వు నీ ప్రకారం నువ్వు ట్రై చెయ్యి, నేను ట్రై చేస్తానని చెప్పని ఇంకా కావేరి బయలుదేరే సమయానికి చిన్ని అయితే వచ్చి అమ్మ నువ్వు ఇంట్లో నుంచి ఎక్కడికి వెళ్ళకు నేను వచ్చేంత వరకు అని చెప్పానంటే లేదమ్మా నేను గుడికి వెళ్ళి నాన్న మీద మొక్కొని వస్తాను, నాన్న ఏ తప్పు చేయలేదని నిరూపణ అయ్యి ఇంటికి రావాలని చెప్పనని చిన్ని అంటుంది.